ప్రభువునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ధ్యానాంశం కొరకు మరొక వాక్య భాగాన్ని చదువుకుని మన ఆధ్యాత్మిక జీవితానికి శాంతిని సమాధానాన్ని కలగజేసుకుందామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన 107వ కీర్తన 27, 28 వచనాలు. వారు ఎటూ తోచక యుండిరి, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. ఎన్ని తాళం చెవులతో ప్రయత్నం చేసినా తలుపు తెరుచుకోకపోతూ ఉంటే నిరాశ పడకండి. తాళం చెవులు గుత్తులోని ఆఖరి తాళం సరైన తాళమేమో, అది పెట్టి ఓపెన్ చేస్తే ఖచ్చితంగా తెరుచుకుంటుంది. ఎటూ తోచక ఓ మూల మ్లానవదనంతో నిలబడి ముందేం జరుగుతుందోనని చేతులు నలుపుకుంటూ లోకమంతా పగవారై ఉంటే ఒంటరితనంలో గుబులు గుబులుగా దిగులు పడుతున్నావా సహోదరుడా సహోదరి? ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే దైవశక్తి కనిపించే మహిమ వేదిక. ఎటూ తోచక ఓ మూల దుర్భరమైన బాధ నిన్ను కాలుస్తూ ఉంటే, ఇక సహించలేనంటూ మనస్సు మూలుగుతుంటే నిలబడిపోయావా? ఎడతెరిపిలేని శ్రమ కృంగదీస్తుంటే, కళ్ళు చీకట్లు కమ్మి ఒళ్ళు మొద్దుబారితే, ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే క్రీస్తు ప్రేమ ప్రకాశించే మహిమ వేదిక. ఎటు తోచక ఓ మూలన మొదలుపెట్టిన పని నిరర్ధకమైపోతే, పూర్తి కాకుండా ఆగిపోతే, మనస్సు తనువు భారంతో కృంగిపోతే, పని పూర్తి చెయ్యడానికి శక్తి కరువైతే, చేతుల్లో బలం లేక వణికిపోతూ ఉంటే, ఎటూ తోచక నువ్వు నిలిచిపోయిన ఆ మూలే నీ భారాన్ని మోసేవాడు నిలిచి ఉన్నాడు. ఎటూ తోచక ఓ మూలన నిలబడ్డావా? సంతోషించు. ఆశ్చర్యకరమైన అద్భుతాలు చేసే శక్తి, నిన్నెన్నడూ విడనాడని దైవశక్తి, నీ అడుగుల్ని వెలుగులోనికి నిస్సందేహంగా నడిపించే ఆ పరమశక్తి ఎదురుచూస్తూ ఉంది నిన్ను ఆదుకోవడానికే. ఎటు తోచగా నువ్వు నిలిచిపోయిన ఆ మూలే సమర్థుడైన దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. నీ జీవితాన్ని ఊహించలేనంతగా ఆశీర్వదిస్తాడు. ఈ పరిస్థితుల్లో నువ్వు ఎటు తోచక ఉన్నావేమో, శ్రమకి తాళలేక ఎటు వెళ్ళాలో అర్థం కాక నీ చుట్టూ ఉన్న విపత్కర పరిస్థితుల మధ్యలో విపరీతమైనటువంటి పరిస్థితుల్లో విరిగి నలిగిన హృదయముతో ప్రభు పాదాల చెంత నువ్వు మోకరించగలిగితే, కన్నీటితో ఆయన పాదాలు తడపగలిగితే, నీ బాధనంతటినీ ఆయనకి నువ్వు మొరపెట్టుకోగలిగితే, ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో నీకు కొండంతా అండగా ఉండి నిన్ను అత్యున్నతమైనటువంటి స్థితిలో ఉంచి ఆశీర్వదించడానికి మనందరి దేవుడు సమర్థుడు కదా. ఏమాత్రము చెక్కు చెదరని విశ్వాసముతో నీ చింతని మర్చిపోయి, నీ దిగులును మర్చిపోయి ఆయన వైపు చూస్తూ ముందుకు సాగిపోదాం. అందుకు పరిశుద్ధాత్మ దేవుడు తన కృపాక్షేమాలను, తన ఆత్మశక్తిని, తన ఆలోచన మనకిచ్చి మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.